హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి S9 టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అండ్ వీరి దగ్గర ప్యూర్ కాటన్ శారీస్ అండ్ అలాగే రెడీమేడ్ డ్రెస్సెస్ అండ్ పట్టు శారీస్ అన్ని కలెక్షన్స్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Let's start the video.
Hi friends, welcome back to S9 Textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో 3 పీస్ సెట్స్ అనేవి చూసేద్దాం అనమాట.
Okay.
So 3 piece sets 1 by 1 చూపిస్తాను. అండ్ హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది.
Okay.
అన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఉంటాయి. సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా అయితే ఉంటాయి అనమాట. మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్తాను. సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 216, ఫస్ట్ నుంచి 5వ షాప్ అయితే ఉంటుంది.
ఓకే. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి షాప్ నుంచి శారీస్, డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చేస్తూనే ఉంటామండి. మంచి కలెక్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ రోజు స్పెషల్ ఆఫర్లో 3 పీస్ సెట్స్ ఆఫీసర్ పర్పస్ అవ్వచ్చు అండ్ కాలేజీ గోయింగ్ గర్ల్స్కి అవ్వచ్చు అండ్ అలాగే హాస్టల్స్లో ఉండే పిల్లలకి కూడా ఏంటంటే డైలీ వేర్ పర్పస్గా యూజ్ చేసుకునే దానికి కంప్లీట్ వాషబుల్ డ్రెస్సెస్ అయితే మాత్రం ఈ రోజు వీడియోలో ఉంటాయండి. ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. కలర్ చూస్తున్నారు కదా, మంచి pink colour, ఎల్ సైజ్, టాప్ బాటమ్ దుపట్టా 3 కూడా ఉంటుందండి.
L size అండి ఇది వచ్చేసి. నేను సైజెస్ చెప్తాను.
కంప్లీట్ రెడీమేడ్ అనమాట, రెడీ టు వేర్ అనమాట ఇవన్నీ కూడా. సో ఏంటి మేడం ఆఫర్ ఏమైనా ఉందా?
ఆఫర్ ప్రైజెస్ యాక్చువల్గా మనం ఇవన్నీ బ్రాండెడ్ పీసెస్ 750కి సేల్ చేస్తాం అనమాట ఇప్పటి వరకు.
ఓకే.
సో నేను చెప్పాను కదా ఈరోజు హోల్సేల్ ప్రైస్ ఇచ్చేస్తాను. సో చూడండి, 1000కి 2 pair అనమాట.
And next beautiful colour.
999కి 2 సెట్స్ కంపల్సరీ అయితే తీసుకోవాలి.
Okay, 2 కనుక మీరు డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ మీకు 999 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
షిప్
సో ఈచ్ వన్ మనకు 500 రూపీస్ పడినట్లు అనమాట. 500 రూపీస్కి బయట ఒక బ్రాండెడ్ కుర్తీ రావడం లేదండి, బట్ మీకు ఇక్కడ 3 పీస్ సెట్ అయితే వస్తుంది.
వస్తున్నాయి, అన్ని బ్రాండెడ్ అనమాట.
సూపర్ అనమాట.
సో ఇది వచ్చేసి M size.
ఓకే, M size madam.
So 1 అవే ఉంటాయి, ఎక్స్ట్రా ఉండదు.
ఇప్పుడు ఏదైతే మెన్షన్ చేస్తున్నాం అదే సైజా? ఓకే
సో అందుకనే మనం ఏంటంటే క్యాట్లాగ్ తెప్పిస్తాం ఓన్లీ.
ఓకే
సో క్యాట్లాగ్ ఏంటంటే మనకి ఒకటే ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఏదైతే సైజ్ చెప్తున్నామో అదే సైజ్ అండి.
సో అందుకనే సైజెస్ మెన్షన్. సో ఇది వచ్చేసి XL size అనమాట.
ఓకే, XL సైజ్లో beautiful mustard yellow colour combination అండి. నైస్.
సో ఇది వచ్చేసి L size.
Okay, palm వచ్చి చాలా బాగుందండి.
So size అనేది మెన్షన్ చేస్తాను, చాలా బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
అవును, మంచి రెడ్ కలర్ అండి.
సో ఇది వేసుకుంటే బాగుంటుంది. చున్నీస్ కూడా పెద్దగా వస్తాయి, ప్యాంట్లు కూడా సరిపోతాయి, ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. బ్రాండెడ్ ఐటెం కాబట్టి ఇప్పుడు సపోజ్ ఇది XL size, కొంచెం XL కన్నా కొద్దిగా లావుగా ఉంటారు కదా, వాళ్ళకు కూడా సరిపోతాయి అనమాట, బ్రాండెడ్ ఐటెం కాబట్టి.
వారికి కూడా చక్కగా సరిపోతుంది. ఓకే
సో ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చేసి బోటం అనమాట.
ఓకే
సో ఈ వైట్ ఎక్సలెంట్గా ఉంది, ఎల్ సైజ్ ఇది.
ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ టైప్ లో వైట్ చాలా బాగుంది నిజంగా.
కలర్ నెక్లో వైట్ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఈ ప్రైస్కి ఇది అయితే మార్కెట్లో దొరకదు అనమాట.
ఎక్కడా మీకు పాసిబుల్ కాదండి.
సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సో బాటమ్ కూడా అది డిజైన్ వచ్చింది, దుప్పట్టా వచ్చి మనకు చూడండి ఇది షైనింగ్ ఉందన్నమాట బాగా.
దుపటాకి కూడా. ఓకే
సో ఇది వచ్చేసి ఎల్ సైజు, బట్ XL వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, maroon colour combination.
so Maroon colour చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది.
XL size, but ఇది వచ్చేసి బోటము.
okay,
సో ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట.
దుపట్టా. సో 3 పీస్ సెట్స్ అండి. ఆఫర్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఆఫర్. ఎనీ 2 సెలెక్ట్ చేసుకోండి.
ఎవరు కూడా
జస్ట్ ఓన్లీ మీకు 999 రూపీస్ మాత్రమే ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో స్ట్రైట్ కట్ కుర్తీ అండి.
చాలా బాగుంది అసలు. ఎల్ సైజ్ ఇది, L size.
L. Okay, ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
చున్నీ చూడు చాలా స్మూత్ గా ఉంది. అండ్ బాటమ్ కూడా ఎల్ సైజ్కి చూడండి బాటము.
ఓకే
మీరు బాటమ్ ఎక్కడ సరిపోదని మీరు అనుకుంటారేమో, బాటమ్ ఎక్సలెంట్ గా ఇది ఒక్కటే అలా ఇచ్చాడు, అన్ని అలా లేవు.
ఓకే, షరారా ప్యాటర్న్ ఇచ్చారండి. ఓకే ఓకే
బట్ మనం ఓపెన్ చేసిన దానికి షరారా ప్యాటర్న్ ఇచ్చాడు.
ఓకే, నిజంగా అండి.
బాగుంది అయినా.
కలర్ కాంబినేషన్ కూడా మీకు స్ట్రైట్ కట్ రావటం వల్ల బాటమ్ మనకు టాప్ అనేది బాటమ్ అలా రావటం వల్ల కూడా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ తో వచ్చినటువంటి design.
ఇది ఎల్ Size, but XL వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే,
ఇది కూడా ఎల్ సైజే.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ combination అండి.
ఇది అంబ్రెల్లా టైప్ అన్నమాట.
ఓకే, డైలీ వేర్ పర్పస్కి అండ్ వర్కింగ్ ఉమెన్స్కి అండ్ కాలేజీ గోయింగ్ గర్ల్స్కి ఎవరికైనా కూడా బాగుంటాయండి.
చాలా బాగుంటాయి అన్నమాట.
మనము సైజెస్ ఏవైతే మెన్షన్ చేస్తున్నామో ఆ సైజెస్ మీకు అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
ఇది కూడా ఎల్ సైజేను.
Okay, next super colour black colour.
black చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
Okay, next super design అండి.
ఇది బాగుంది. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ ఉన్నాయి.
వీ నెక్ అండి.
వీనెక్ చంద్ర చాలా బాగుంది.
ఇప్పుడు చాలా ట్రెండ్ అసలు వీ నెక్ అనేది, అందులోనూ కాలర్ తో వచ్చింది. చాలా బాగుంది చూడండి. అండ్ క్వాలిటీ కూడా మీరు చూసినట్లయితే ఫ్రంట్ మనకు ఫ్రిల్స్ వచ్చి చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది.
హై క్వాలిటీ అండి ఇదంతా కూడా. సో టాప్ అండ్ బాటమ్ దుపటా మనకి ఈ విధంగా 3 పీస్ సెట్ అయితే ఉంటుంది.
ఇది కూడా మనకి ఎల్ సైజ్ అనమాట ఇప్పుడు చూపించింది.
ఎల్ సైజ్. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
సో ఇది కూడా మనకి ఎల్ సైజే. ఇది ఎక్సెల్ సైజు నేను ఇప్పుడు ఓపెన్ చేసేది.
ఓకే, ఆహా, ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి.
ఇది కూడా మీరు ఆన్లైన్లో చూసుంటారు.
అవును,
సో ఆన్లైన్లో వన్ సింగిలే ఇది 999 పెట్టింది ప్రైస్ వచ్చేసి. సో మనం 500కి 50% వేసి ఒకసారి చున్నీ కూడా ఓపెన్ చేద్దాము, వాళ్ళకు క్లారిటీ వచ్చింది.
జస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి.
చున్నీలు ఏంటంటే చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. చున్నీల్లో ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ అయితే అయ్యే పని లేదు, చాలా బిగ్ అయితే వచ్చినాయి.
Okay
సో నెక్స్ట్ వచ్చేసి కూడా ఎక్సెల్ సైజ్ ఇది.
okay, next beautiful batik design అండి. ఓకే,
సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇవి చాలా బాగుంటాయి డైలీ వేర్కి. అలాగే హాస్టల్లో ఉంటారు చూడండి పిల్లలు, వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట.
అవును
సో మీరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. మళ్ళీ సమ్మర్ వస్తే మాత్రం రేట్లు అయితే పెరిగిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్ సైజ్ అనమాట.
చూడండి, అసలు లాంగ్ లెంత్ వచ్చేసిందండి. అవును,
ఎల్ సైజు చున్నీ కూడా సూపర్ ఉంది. నాకు చున్నీ చాలా బాగా నచ్చింది, స్మూత్గా ఉందన్నమాట ఇది.
ఓకే, లెంత్ దుపటాస్ అండి. దుపటాస్ కూడా చాలా పెద్దగా.
చున్నీస్ చాలా బాగున్నాయి అసలు.
ఓకే
ఇది వచ్చేసి ఎల్ సైజ్ అనమాట. ఇది వచ్చి ఇప్పుడు నేను ఓపెన్ చేసేది XL size.
okay,
Maximum XL LA open చేశాను అన్నీ.
నెక్స్ట్ కలర్ అండి.
ఇది XL size,
okay,
pant bottom.
Nice.
So ఇది కూడా ఎల్ సైజ్ అనమాట.
మరొక సూపర్ కలర్ అండి. మంచి yellow colour combination with beautiful design అయితే ఉంది.
చాలా బాగుంది అసలు. ఇది వేసుకుంటే లుకింగ్ బాగుంటుంది అనమాట.
నైస్ నైస్. అవును, ఏదైనా కూడా అండి మీకు పార్టీ వేర్ పర్పస్కి అయినా అండ్ అలాగే రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కూడా కొంచెం డిఫరెంట్గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి మరికొన్ని డిజైన్స్.
ఇవి తీసేసి చూపిస్తాను.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి 3 పీస్ సెట్స్ అండి. Next beautiful colour yellow colour combination. All over అంతా కూడా మంచి మనకు సీక్వెన్స్ వర్క్ విత్ ఇన్నర్ కూడా మనకు లైనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్ గా కనిపించేది ఉండదు. గ్రే కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి bottom And dupatta L size లో ఉంది.
L size.
ఓకే, అండ్ మరొక super colour combination. Daily wear purpose కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి. వర్కింగ్ ఉమెన్స్ కి ఈజీ మెయింటెనెన్స్ తో ఈ డ్రెస్సెస్ అన్ని కూడా ఒక మంచి లుకింగ్ అయితే ఉంటుంది.
ఇది హోల్సేల్ ప్రైస్. మ్యాక్సిమం అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళే తీసుకెళ్తే బాగుంటుందని నా ఆలోచన.
ఓకే ఓకే
బట్ లేదు రీటైల్గా మాకు కూడా ఆ సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు అని చెప్పేసి అనుకున్నా కూడా ఆఫరు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి.
ఓకే, ఎవరికైనా కూడా సేమ్ ఆఫర్ అండి.
ప్రతిసారి అయితే ఇవ్వను, ప్రతిసారి అయితే పెట్టను.
అండ్ నెక్స్ట్ బాతిక్ డిజైన్ అండి. 500 రూపీస్లో నిజంగా ఇలా మీకు 3 పీస్ సెట్స్ అనేది అస్సలు పాసిబిలిటీనే ఉండదు. ఇది మనకు బాటమ్ దుపట్టా.
సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్సెల్ సైజ్ ఇది వచ్చేసి. ఈ పింక్ వచ్చేసి ఎల్ సైజ్ అనమాట.
ఓకే, సైజెస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాము.
ఇది కూడా XL size. So plain వస్తుంది.
okay,
చున్నీ వచ్చేసి మనకి బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. కొంచెం
ఆహాహా. ఓకే, టాప్ ఇట్లా మనకు సింపుల్ గా ప్లెయిన్ అండి, బాటమ్ కూడా ప్లెయిన్, దుపట్టా అనేది ఇలా స్ట్రైప్స్ తో వచ్చింది.
చున్నీ వచ్చేసి కొంచెం డిజైన్గా వచ్చింది అనమాట.
Okay okay, next black and white combination.
so ఇది XL size అనమాట. ఇది కూడా online model చూసే ఉంటారు మీరు ఆన్లైన్లో.
Okay okay okay, నైస్ అండి, చాలా బాగుందండి డ్రెస్ అయితే.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది సైజ్ మేడం?
ఇది ఎల్ సైజు, బట్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఇది ఎక్సెల్ సైజు.
XL. గెరా చూడండి అసలు ఎంత పెద్దదిగా వచ్చిందో గెరా అయితే.
అసలు చున్నీ కూడా చూడు ఎంత పెద్దగా ఉంది అసలు ఇది.
బ్లాక్ కలర్ కాంబినేషన్ తో దుపట్టా ప్యారప్ అవుతుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి చక్కగా మనకు వైట్ కాంబినేషన్ తో వైట్ కలర్ తో ఉన్నటువంటి బాటమ్ అనేది మీకు ప్యారప్ అవుతుంది. మిస్ చేసుకోవద్దు. Next beautiful colour combination blue.
అన్నీ ఓపెన్ చేసి చూపించలేను, కొన్ని అయితే చూపిస్తున్నాను.
Okay
so మీరు సేల్స్కి అలా కావాలంటే వీడియో కాల్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ను విజిట్ చేయండి.
okay, video. Okay
by chance మీరు దూరంగా ఉన్నారు, మేము ఇలా అమ్ముకోవాలంటే వీడియో కాల్ చేయండి, ఇలాగే చూపిస్తాను అనమాట. మీరు బుక్ చేసుకోవచ్చు, సైజులు చెప్తాను చక్కగా, మీరు ఎన్ని కావాలంటే అన్ని రీసేల్కి బుక్ చేసుకోవచ్చు అనమాట.
okay okay, ready to pay అనుకున్న వారు కాంటాక్ట్ చేయండి. చక్కగా మీకు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫొటోస్ పంపించడం అనేది పాసిబుల్ కాదు.
ఇవన్నీ కూడా బ్రాండెడ్, ఫోటోలు కాదు, వీడియో కాల్లో మీరు బుక్ చేసుకోండి.
ఓకే, సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటము, మీకు బయట మార్కెట్లో ఎక్కువ ప్రైస్ ఉంటాయి అన్నమాట ఇవి వచ్చేసి.
ఓకే
సో చూడండి, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు.
ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందాక మనం ఒకటి ప్లెయిన్ చూసాం కదా, అలాగే ఇది బ్లాక్ కలర్ అనమాట.
బ్లాక్ అండి. ఓకే,
వావ్, ఇవి బాగున్నాయి అనమాట. చాలా వేసుకుంటే డీసెంట్ లుక్ ఉంటాయి.
నిజంగా అండి. ఇట్లా ప్లెయిన్ వచ్చేసి దుపటా మనకు ఆ స్ట్రైప్స్ తో ఇలా జిగ్జాగ్ గా వేవ్స్ డిజైన్ టైప్ లో ప్యారప్ అవటం వల్ల బాగుంటుంది.
ఇది దుప్పట్టా వచ్చింది, ఇది బోటం వచ్చింది అనమాట. ఎల్ సైజ్ అది.
ఓకే, అండ్ మరొక ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఆన్లైన్ లో చూసే ఉంటారు ఈ కలర్ కాంబినేషన్ లో డ్రెస్సెస్ అన్ని కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఇది కూడా ఎక్సెల్ Size.
XL size. Okay, shibori pattern తో వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బాటమ్ అండ్ దుపట్టా అనేది ప్యారప్ అవుతుందండి. And next beautiful colour combination.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్. ఇందాక ఎల్ సైజులో చూపించాను ఈ డిజైన్, సో అందుకని ఇది ఓపెన్ చేయట్లేదు.
Okay, nice. And next super colour.
ఇది వచ్చేసి ఇది కూడా XL Size,
Okay, అసలు మీకు ట్రాన్స్పరెంట్గానే లేదండి డ్రెస్ అయితే మాత్రం మంచి క్వాలిటీగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది స్మాల్ బాందిని డిజైన్తో వచ్చిందండి. ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
అండ్ మరొక డిజైన్స్ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్లీ అర్థమవుతుంది అనమాట. నచ్చిన వాటిని త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
సో ఇది వచ్చేసి
మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Nice.
Double XL size అనమాట.
Okay
ఇప్పుడు చూపించేవన్నీ మ్యాక్సిమం XXL చూపిస్తున్నాను.
okay, yellow colour haldi functions కి వాటికి సూటబుల్ ఇదైతే మాత్రం.
బాగుంది చాలా ఇది ఫంక్షన్కి.
అవును, ఆ ఫంక్షన్ కి తగ్గట్టుగా డిజైన్ ఉంది అండి, చాలా బాగుంది.
అవును,
మల్టీ కలర్స్ తో ఎల్లో ఎక్కువగా డామినేట్ చేస్తూ బాగుంది. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ అండి. యోక్ పార్ట్ చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చిందో. ఆ కట్స్ కూడా మనకు చాలా డిఫరెంట్ గా చాలా బాగా వచ్చాయి, డిజైన్ తో వచ్చింది. కలర్ కూడా మంచి wine colour combination. Nice.
ఇవన్నీ XXL. ఇది వచ్చేసి 3XL అనమాట.
Okay, white and black అండి.
చాలా బాగుంది. వైట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు చూడండి.
మంచి ప్రీమియం క్వాలిటీ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇన్నర్ లైనింగ్ తో పాటు వచ్చింది ఈ డ్రెస్ అయితే. ఇలా ఉంటుంది.
అసలు చున్నీ చూడు, ఎక్సలెంట్కి ఇచ్చే డిజైన్ వచ్చింది చున్నీ కూడా.
Okay, and next super colour black colour, black with red.
black ఇది బాగుంది. ఇది కూడా ఆన్లైన్లో చూసి ఉంటారు మీరు.
అవును, ఇవన్నీ కూడా మీకు మోస్ట్లీ చూసినట్టయితే చాలా వరకు డిజైన్స్ అన్ని కూడా ఆన్లైన్ లో మీరు చూడొచ్చండి.
ఆన్లైన్ మోడల్స్ ఉంటాయి అన్నమాట.
బట్ ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్. ఆన్లైన్ తో మీరు కంపేర్ చేసుకున్నట్లయితే చాలా చాలా తక్కువ కాస్ట్ కి తీసుకోవచ్చండి. మంచి కలర్ combinations.
ఇవన్నీ కూడా ఏంటంటే XXL size అనమాట.
Okay
ఎవరు కూడా మిస్ చేసుకోకుండా బాగుంది అసలు. ఇది కూడా బాగుంది.
okay,
బోత పట్టి అంటారు కదా, ఆ డిజైన్ అది.
nice nice.
So ఇది వచ్చి బోటము.
అండ్ మరొక super colour 3XL red colour అండి.
ఇది 3XL బాగుంది.
చాలా బాగుంది. Foil print but heated print అండి.
red ఏంటంటే రెడ్ వేసుకుంటే బాగుంటది అనమాట లుకింగ్.
అవును,
మనం చూసే కన్నా కూడా ఎప్పుడైనా. రెడ్ చున్నీ కూడా బాగుంది, చాలా బరువుగా ఉంది చున్నీ.
ఓకే. అండ్ అలాగే మీకు ఫాయిల్ ప్రింట్ పోతుందేమో అన్న కంప్లైంట్ ఏం అక్కర్లేదు, హీటెడ్ ప్రింట్ అండి.
ఆహా, లేదు.
సో మీకు ఉంటుంది.
అవును,
And next super colour V neck లోనే అగైన్ మనకు కాలర్ నెక్ తో వచ్చింది, విత్ లేస్ తో వచ్చింది. డిజైన్ అంతా కూడా dark mustard yellow colour combination తో వైట్ కాంబినేషన్ చాలా బాగుంది.
సేమ్ లోనే ఇది ఒక కలర్ same ఉంటుంది, పర్పుల్ ఉంటుంది.
Okay, purple colour. Okay, light violet shade తో వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ అగైన్ మనకు రెడ్ లో కాటన్ ఫ్యాబ్రిక్ లో.
ఇది కూడా బాగుంది, రెడ్ బాగుంది, రెడ్ బాగుంది, చాలా బాగుంది అసలు ఇది.
Okay
ఇది కూడా ఆన్లైన్ మోడల్ అనమాట. సో ఎక్సలెంట్గా ఉంది, బోటం కానీ చున్నీ కానీ మీకు బాగున్నాయి.
okay
అదే పెద్ద సైజుల వాళ్ళ కోసమని అచ్చం ఇవన్నీ XXL 3XL ఇప్పుడు నేను చూపిస్తున్నాయి మొత్తం కూడా మీకు.
okay,
so ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు.
nice nice,
చున్నీ కూడా బాగుంది, ఇది చున్నీ And ఇది బోటం అన్నమాట.
super. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మీకు సూపర్ ఉన్నాయండి. లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఆఫర్ అయిపోయిన తర్వాత మాకు అవి కావాలి అని అంటే పాసిబిలిటీ అయితే కాదు. సో
నేను అన్నీ కూడా మీకు క్యాట్లాగే చూపించాను. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు అసలు, అన్నీ కూడా మీకు.
అవునవును, డిజైనర్ వేర్ గా ఉన్నాయి ప్రతిదీ కూడా. అండ్ అలా కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంది.
ఇది ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తాయి ఇవి.
ఓకే, మరొక super colour.
ఇలాగే కాటన్ ఇంకా కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి నన్ను.
Okay
దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి ఖచ్చితంగా అయితే.
okay,
so number of కొనుక్కెళ్తారనమాట.
nice nice
so ఇదిగోండి, ఇది వచ్చేసి XXL model బాగుంది అండ్ బోటం అది అండ్ చున్నీ ఇది.
nice.
So ఇందాక ఈ బ్లాక్ చూపించా అనుకుంటా, ఇది XXL size.
Okay, XXL లో కూడా మీకు బ్లాక్ కాంబినేషన్ తో ఉందండి. కలర్స్ ప్రతిదీ కూడా హైలైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నా.
ఇది స్మాల్ సైజు, ఎస్ సైజ్ అలా ఉంటాయి కదా వాళ్ళకు కూడా ఉన్నాయి.
ఓకే
ఎస్ ఎం సైజులు అలా కూడా అవైలబుల్గా ఉన్నాయి 3 పీస్లో, కొంచెం సన్నగా ఉండే.
ఓకే, రీసేల్ పర్పస్ కావాలి, బల్క్ ఐటమ్ కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. రెడీ టు పే అనుకున్న వారే కాంటాక్ట్ చేయండి.
యా, ఎనీ 5000కి పక్కా బిల్ అయితేనే హోల్సేల్ అనమాట.
ఓకే
సో 5000కి పక్కా బిల్ చేసే వాళ్ళకి వీడియో కాల్ అయితే ఖచ్చితంగా చేస్తామన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి ఎల్ సైజు.
ఓకే, చాలా బాగా వచ్చిందండి. వర్కింగ్ ఉమెన్స్కి, కాలేజీ గోయింగ్ గర్ల్స్కి అందరికీ బాగుంటాయి.
చున్నీలు బాగున్నాయి, చున్నీలోనూ బాటము ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట.
లెంత్ కూడా పెద్దది వచ్చిందండి మీకు.
సో మన దగ్గర ఇలా శరారాలు కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే
సో ఇవి కూడా సేమ్ ప్రైస్లో మీకు దొరుకుతున్నాయి. కింద బాటమ్ హ్యాండ్స్ ఉంటాయి లోపల, కింద చూపిస్తాను.
ఓకే, షరారా అండి.
ఇవన్నీ శరారాలు అన్నమాట.
ఓ
సో ఎవరు మిస్ అవ్వమాకండి, ఇవన్నీ కూడా మనకు శరారాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి శరారాలు.
ఓకే
సో రియాన్ అయితే వస్తుంది క్లాత్. సో అది బాటమ్, ఇది చున్నీ.
ఓ
పైన ఒకసారి చూపిస్తా. సైజెస్ XL and XXL ఉన్నాయి వీటిల్లో.
Okay
And colour combinations number of ఉన్నాయి అన్నమాట వీటిల్లో.
ఓకే.
సో ఇవి కూడా మంచి ఆఫర్. ఇప్పుడు పండగలు కూడా ఉన్నాయి, రంజాన్ అలా వస్తున్నాయి కదా, శివరాత్రి ఉంది. సో పిల్లలకి ఏంటంటే ఇవి బాగుంటాయి అన్నమాట. సో ఇది కలర్ కాంబినేషన్ సేమే ఉంటుంది.
XL, double XL కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి double XL, XL అలా మనకి కలర్స్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
Okay okay
so ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ అయితే ఇచ్చాము. ఇప్పుడు ఎనీ టూ అయితే తీసుకోవాలి. డ్రెస్లో ఒకటి, ఇందులో ఒకటి, షరారాలో ఒకటి, అలా అయినా తీసుకోండి, బాగుంటాయి చాలా.
okay. So number of designs, number of models అయితే ఉన్నాయండి. సో ఒకటే వీడియోలో మీకు అన్నీ చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి కొంతవరకు మాత్రమే చూపిస్తున్నాం. బట్ మీరు షాప్ని విజిట్ చేశారనుకోండి, ఆ లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి మీరు more designs and more colour combinations అనేది చూడొచ్చండి. ప్రతి డిజైన్ కూడా హైలైట్ ఉంటుంది. And next super colour.
ఇది డబుల్ XL అనమాట.
Okay
చూడండి బ్యూటిఫుల్గా డీసెంట్ లుక్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఇవి ఎక్సలెంట్గా ఉంటాయి, అందులో డౌటే లేదు అసలు.
okay
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఓకే. సో ప్రతి ఐటమ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి.
అసలు వెస్ట్రన్ వేరు న్యూ స్టాక్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉన్నాయి. కాకపోతే అవి ఐకానిక్ బ్రాండెడ్ వచ్చాయన్నమాట.
ఓకే
సో చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ వీడియోకి అవైతే ప్లాన్ చేద్దాము. సో చాలా బాగున్నాయి. సో ఈ రోజు వీడియో అయితే మనం చూసాం కదా షరారాలో 3 పీస్ సెట్స్. అలాగే మన దగ్గర 2 పీస్ సెట్స్, లెగ్గిన్స్, జీన్స్ ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయి. జీన్స్ మీద టాప్స్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్గా ఉంటాయి.
okay
saris and పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్. ముఖ్యంగా ఎక్కువ మూమెంట్ ఏమున్నాయంటే 3 పీస్ సెట్స్, వెస్ట్రన్ వేరు. అసలు ఈరోజు ఎవ్రీడే స్టాక్ వస్తానే ఉంది వీటికి మాత్రం, ఎందుకంటే అంత మూమెంట్ ఉన్నాయన్నమాట.
okay
అండ్ cotton saris కూడా చాలా మూమెంట్ ఉంది.
okay ఓకే, సూపర్ అండి. సో చూసారు కదా ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన డ్రెస్సెస్ ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.